మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ Child Help Line one zero nine eight వారి ఆధ్వర్యంలో సామర్లకోట మండలం హై స్కూల్ నందు ఇక స్కూల్ ప్రధానోపాధ్యాయులు శ్రీ టి మురళీకృష్ణ అధ్యక్షతన విద్యార్థులకు బాలల హక్కులు మరియు పరిరక్షణ మరియు బాలలపై జరుగుతున్న నివేదిక వేధింపులు అరికట్టడం గురించి ఇక బాల్య వివాహాల నిర్మూలనపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Child Line Child Help Line one zero nine eight జిల్లా ప్రాజెక్టు కోఆర్డినేటర్ బి శ్రీనివాసరావు ఇచ్చేశారు. ఆయన మాట్లాడుతూ బాలలే దేశ సంపద, బాలల వేధింపులు, బాల్య వివాహాలు, అలాగే బాల కార్మిక వ్యవస్థ, బాలలపై హింస, ఎటువంటి సమస్యలు లేని బాలల స్నేహపూర్వక సమాజ నిర్మాణానికి అంతా కృషి చేయాలని అన్నారు. ప్రతి బాలిక బాలులకు జీవించే హక్కు, అభివృద్ధి చెందే హక్కు, రక్షణ పొందే హక్కు, పాల్గొనే హక్కు, అభిప్రాయం తెలియజేసే హక్కు, వీటిని కాపాడాల్సిన బాధ్యత సమాజంపై ఉందన్నారు. కార్యక్రమంలో జిల్లా బాలల పరిరక్షణ విభాగం కౌన్సిలర్ బి దుర్గారాణి, మహిళా సంరక్షణ కార్యదర్శి ఎస్ శ్రీలక్ష్మి, క్రాఫ్ స్వచ్ఛంద సంస్థ కోఆర్డినేటర్ బి కుమారి, స్కూల్ ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.